స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జూడో, జిమ్నాస్టిక్స్ పోటీలు ప్రారంభం. సెక్రటరీ ప్రశాంత్ కుమార్ వెల్లడి. హనుమకొండ జవహర్లాల్ స్టేడియంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SGSI under 14, 17 క్రీడల్లో ఆదివారం జూడో, జిమ్నాస్టిక్స్ పోటీలు నిర్వహించినట్లు ఎస్జీఎస్ఐ క్రీడల నిర్వహణ సెక్రటరీ ప్రశాంత్ కుమార్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ప్రశాంత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా SGSI under 14, 17 క్రీడలు హనుమకొండలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులకు, బాలబాలికలకు వేర్వేరుగా వసతి సౌకర్యంతో పాటు భోజన సౌకర్యం కల్పించడం జరిగిందని సెక్రటరీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీపేట ప్రెసిడెంట్ శీలం పార్థసారథి, టీజీపేట సెక్రటరీలు మల్లారెడ్డి, పార్లు సురేష్, జిమ్నాస్టిక్స్ పీడీ పెద్దిరాజు, ఫిజికల్ డైరెక్టర్లు సుభాష్, వెంకన్న, పీఈటీలు హరీష్, వినయ్, హరీష్, క్రీడాకారులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కార్యదర్శిగా నన్ను నియమించి 2025 నుంచి 2027 వరకు 42 క్రీడాంశాలకు సంబంధించి 112 ఈవెంట్లను నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఇక్కడ దాదాపు 11 క్రీడాంశాలను రాష్ట్ర స్థాయిలో 10 జిల్లాల ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఒక క్రీడాంశం ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇప్పుడు జిమ్నాస్టిక్ చేస్తున్నాం. మూడు క్రీడాంశాలు, జూడో ఒక క్రీడాంశాన్ని మనం నిర్వహిస్తాం. దాదాపు 300 మంది క్రీడాకారులకు భోజన వసతి మరియు వసతి సౌకర్యం కల్పించడం, 200 మంది క్రీడాకారులకు అక్కడ జూడోకు సంబంధించి వసతి మరియు భోజన వసతి కల్పించడం జరుగుతుంది. అఫీషియల్స్ కూడా వసతి కల్పించడం జరిగింది. మేము అనుకుంటాం, మేమైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినామని మేము అనుకుంటున్నాము. ఇక ముందు కూడా ఇంకా ఎనిమిది క్రీడా అంశాలు ఉన్నాయి. వాటిని కూడా విజయవంతంగా నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.
సార్, మీరు సెక్రటరీ బాధ్యత తీసుకున్నాక మొట్టమొదటి ప్రోగ్రామ్ కదా, వీళ్ళందరూ మీకు సహకరిస్తారా పీటీ?
మంచిగా సహకరిస్తాను. ప్రజాప్రతినిధులు కొంత వాళ్ళకు మనం పోయిన టైంకు వాళ్ళు ఉండకపోవడం వల్ల అది, కానీ మిగతా వాళ్ళందరూ పీఈటీ సోదరులు, అసోసియేషన్ సభ్యులు, స్వచ్ఛంద సంస్థలు వాళ్ళందరూ మంచిగా సహకరించి వాళ్ళు మంచి సహకారం అందించడం జరిగింది.
మీ తరపున ఇంకా
మేము అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ క్రీడల్ని వినియోగించుకోండి. ఇది ఒక గవర్నమెంట్ క్రీడలు. దీని certificate value very very much valuable ఉంటుంది. మన దగ్గర జరిగినప్పుడు వినియోగించుకుంటే మీరు ఇంటి దగ్గర నుంచి కొంత మీకు అడ్వాంటేజ్ ఉంటుంది, మంచిగా మీకు రిలాక్సేషన్ దొరుకుతుంది. వేరే దగ్గర పోతే కొంత కష్టంగా ఉంటుంది. కాబట్టి మన జిల్లా క్రీడాకారులు దీన్ని సత్వరం వినియోగించుకోవాలి. ఇంకా ఎనిమిది క్రీడా అంశాలను కూడా మనం రాష్ట్ర స్థాయిలో ఇక్కడ జరపాలని మనం ఇచ్చేసినాం, మనకు అలాట్ అయినాయి. కాబట్టి వాటిని కూడా సక్సెస్ చేయడానికి మీ వంతు పాత్రికేయులు అందరూ, ప్రజలు, క్రీడాకారులు, క్రీడాభిమానులు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఈ స్పోర్ట్స్కు సంబంధించిన అధికారులు మీకు సహకరిస్తున్నారా?
ఇప్పటి వరకు అయితే సహకరించింది సార్.
లే.
ఇప్పటి వరకు సహకరించింది. ఇక ముందు కూడా వాళ్ళ సహకారం ఎంతో పెద్ద మొత్తంలో ఉంటుంది. వచ్చే సంవత్సరం మనం దేశ స్థాయిలో ఒక రెండు టోర్నమెంట్లను తీసుకోవాలని మీరు అడుగుతారు కాబట్టి చెప్తానా, వాళ్ళకు కూడా విన్నవించిన. ఇవాళ కొత్తగా వచ్చిన జాయింట్ కలెక్టర్ గారు, DO గారు వస్తే వాళ్ళకి అప్పీల్ పెట్టిన, అయ్యో అంత పెద్దది మనం నిర్వహిస్తామంటే ఎవరో ఒకరు నిర్వహించాలి కదా, అది మన జిల్లానే అయితే సార్ అని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రెండు దేశ స్థాయి నేషనల్స్ నిర్వహించడానికి బిడ్డింగ్ చేయడానికి నాకు సహకరించవలసిందిగా అధికారులను కోరడం అయింది. ప్రశాంత్ కుమార్, సెక్రటరీ, SGFI, Warangal, Hanamkonda.
ఈరోజు 69వ రాష్ట్ర స్థాయి జూడో టోర్నమెంట్ క్రీడలు నిర్వహించుకుంటున్నాము. దీనికి మన అంటే నేను కన్వీనర్ దానికి. దీనికి మన సహాయ సహకారాలు మన డిఎస్ఓ గారిని, DO గారు కానీ, అడిషనల్ కలెక్టర్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ పోటీలు నిర్వహిస్తున్నాము. దీనికి బాలికలకు వచ్చేసి మన లష్కర్ బజార్ LBHS అక్కడ ఇచ్చాము అకామిడేషన్. బాయ్స్ మాత్రం ఇక్కడ మన స్కూల్లో ఇచ్చాము, ఇక్కడ అంటే ఒక రూమ్లో. సో దీనికి అన్ని విధాలుగా అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. పీటీలు కానీ, పీటీల నుంచి కానీ, కోచెస్ కానీ మాకు అందరు సహాయ సహకారాలతో ఈ క్రీడలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నాము.
ఎంతమంది క్రీడాకారులు పాల్గొన్నారు?
ఇప్పుడు కోచ్ టీము బాలబాలికలు మరి కోచెస్ కలిపి మొత్తం 185 వరకు వచ్చినారు సార్.
ఇది ఎన్ని రోజులు సార్?
ఇది 3 రోజులు ప్రోగ్రామ్ సార్. 1, 2, 3.
3 రోజులు.
సురేష్ సార్, నా పేరు సురేష్.